Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈ వీడియోలో మనం స్వీట్ మ్యాంగో పికిల్ లేదా మ్యాంగో మురబ్బా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా పుల్లటి రెండు మామిడికాయలను చెక్కు తీసి తుడుము పెట్టి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలి. ఇందులోనే నేను తీసుకున్న రెండు కప్పుల మామిడి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. మూడు కలిసేటట్టు బాగా కలుపుకోండి. చక్కెర బెల్లము కరిగి బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇది గట్టిపడే వరకు బాగా కలుపుతూనే ఉండండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కంప్లీట్గా టూ కప్స్ స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం చక్కెరతో చేసిన బెల్లంతో చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మనం ఈ స్వీట్ పికిల్ని కరెక్ట్ కొలతలతో గిన్నె చేసుకున్నట్లయితే సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చినప్పుడు దీనిలో మిగిలిన వాటిని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, వేయించిన జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ స్వీట్ యాడ్ చేస్తే అయినా ఎగుటేస్తుంది, ఎక్కువ తినలేము. ఇలా అయితే తీయ తీయగా కారకారంగా చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ స్వీట్ పికిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మురబ్బా రెడీ.